Hello friends, welcome to CVK Railways. ఇకపై జన్మభూమి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అనేది జన్మభూమి ఎక్స్ప్రెస్గానే Run అవుతుంది. అలాగే ట్రైన్ నెంబర్ కూడా చేంజ్ చేస్తున్నారు. ఈ వీడియోలో ఆ డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే ట్రైన్ నెంబర్ 12805 12806 విశాఖపట్నం లింగంపల్లి విశాఖపట్నం జన్మభూమి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ని మనకి సూపర్ ఫాస్ట్ కేటగిరీ నుంచి ఎక్స్ప్రెస్ కేటగిరీకి అయితే డిగ్రేడ్ చేస్తున్నారు. అలాగే ట్రైన్ యొక్క నెంబర్ని కూడా సూపర్ ఫాస్ట్ సిరీస్ నుంచి ఎక్స్ప్రెస్ సిరీస్కి అయితే చేంజ్ చేస్తున్నారు. సో ప్రస్తుతం మనకి ట్రైన్ యొక్క నెంబర్ వచ్చేసి 12805 12806 కదా. సో ఎక్స్ప్రెస్ కేటగిరీ కిందకి వచ్చిన తర్వాత ఈ ట్రైన్ యొక్క కొత్త నెంబర్ వచ్చేసి 18501 18502. సో 18501 వచ్చేసి విశాఖపట్నం నుంచి లింగంపల్లి వెళ్ళేటప్పుడు అయితే ఉంటుంది. ఆ తర్వాత 18502 వచ్చేసి లింగంపల్లి నుంచి విశాఖపట్నం వెళ్ళేటప్పుడు అయితే ఉంటుంది. సో ఈ కొత్త ట్రైన్ నెంబరు అలాగే ఎక్స్ప్రెస్ కేటగిరీ వచ్చేసి మనకి 2026 ఫిబ్రవరి 15వ తేదీ నుంచి అయితే అమల్లోకి వస్తుందన్నమాట. సో ఇకపై మనకి జన్మభూమి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అనేది జన్మభూమి ఎక్స్ప్రెస్గా అయితే Run అవుతుంది. సో ఈ ట్రైన్ యొక్క యావరేజ్ స్పీడు ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని మనకి ఈ ట్రైన్ని సూపర్ ఫాస్ట్ కేటగిరీ నుంచి ఎక్స్ప్రెస్ కేటగిరీకి అయితే డిగ్రేడ్ చేస్తున్నారు. ఇక కోచ్ కాంపోజిషన్లో ట్రైన్ యొక్క టైమింగ్స్ వీటి యొక్క చేంజెస్ అనేది ఏమీ ఉండదు. సో ప్రజెంట్ అయితే ఏ విధంగా Run అవుతుందో train timings, coach composition, so ఎక్స్ప్రెస్గా degrade అయిన తర్వాత కూడా ఈ ట్రైన్ యొక్క టైమింగ్ అలాగే కోచ్ కాంపోజిషన్ సేమే ఉంటాయి, అందులో ఎటువంటి మార్పు అయితే ఉండదు. ఇక స్టాపింగ్ కూడా ఎక్స్ప్రెస్గా యాడ్ అయిన తర్వాత ఎటువంటి ఎక్స్ట్రా అడిషనల్ స్టాపేజెస్ కానీ లేకపోతే స్టాపేజెస్ని రిమూవ్ చేయడం కూడా ఏం లేదు. సో కేవలం మనకి ట్రైన్ యొక్క నెంబర్ని అలాగే సూపర్ ఫాస్ట్ నుంచి ఎక్స్ప్రెస్గా కేటగిరీని అనేది చేంజ్ చేస్తున్నారు అంతే. సో ఇది friends Janmabhoomi super fast express ట్రైన్ని ఎక్స్ప్రెస్గా degrade చేస్తున్న అప్డేటు మరియు ట్రైన్ యొక్క నెంబర్ని చేంజ్ చేస్తున్న అప్డేటు. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.